రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనారిటీ తెలుగుదేశం పార్టీ సోదరుల ఆత్మీయ కలయికను ఏర్పాటు చేస్తూ షరీఫ్ గారు, ఫరూక్ గారు అనేక ప్రాంతాల్లో తిరగడం, అందులో ఈరోజు జిల్లా ముఖ్యమైన కేంద్రమైన అనంతపురంలో రావడం జరిగింది. అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ యొక్క ముస్లిం మైనారిటీ తెలుగుదేశం పార్టీ ఆత్మీయ కలయిక పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఇందులో తెలుగుదేశం పార్టీ మతాతీత లౌకిక వాదంతో ఉన్నటువంటి పార్టీ, సెక్యులర్ విధానాల్ని ఎన్టీ రామారావు గారు ఏ విధంగా జీర్ణించుకున్నాడో అదేవిధంగా చంద్రబాబు నాయుడు అదే బాటలో పయనిస్తున్నాడని చెప్పి తెలియజేయడం, అంతేకాకుండా స్థానికంగా ముస్లిం మైనార్టీలకి చంద్రబాబు నేతృత్వంలో ప్రభుత్వం ఏం చేసింది, ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు గారు ఏం చేశారనేటువంటి కూడా పూర్తిగా ప్రజలకు వివరించాం. ప్రజల్లో ఈ యొక్క మైనారిటీ ఎవరైతే ఉన్నారో ఈ తెలుగుదేశం పార్టీ నిజమైన మతాతీత లౌకికవాదంతో ఉన్నటువంటి పార్టీ అనేటువంటి విశ్వాసం కలిగింది. ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు.